ప్రస్తుతం మూసీ పరివాహక ప్రాంతంలో ఉంది. ఈరోజు సెప్టెంబర్ ఒకటి, సమయం చూడండి పది పది, సమయం పది పది రాత్రి. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. పొద్దున చూస్తున్నాం ఎన్నో వీడియోలు, వాస్తవాలు. ఒకటి మాత్రం వాస్తవంగా తెలియజేయాలనుకుంటాము, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే నాలాలు, ఈ కాలువల పక్కకు ఉండకండి, చెరువుల దగ్గరకు వెళ్ళకండి. ఇంకోటి, ఈరోజు ఉదయం నుంచి అంటే జిహెచ్ఎంసీ కమిషనర్ మేడం, అందరు జోనల్ కమిషనర్లు హడావిడి చేస్తున్నారు. హడావిడి అంటే వచ్చి ఇట్లా ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. ఇదే ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఇలాగే ఉండాలి. ఈ అధికారులు కమిషనర్ అయినా, జోనల్ కమిషనర్ అయినా, డిప్యూటీ కమిషనర్ అయినా ప్రతిరోజు ప్రతిరోజు వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ వాళ్ళ సర్కిల్ ప్రాంతంలో, వాళ్ళ కమిషనర్ ప్రాంతం, వాళ్ళ కమిషనర్ ప్రాంతంలో తిరగాలి. ప్రజా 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 ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేయాలి, ప్రజా జవాబుదారీతనంగా పనిచేయాలి. ఏదో ఇప్పుడు వర్షాలు వస్తున్నాయని తిరుగుతున్నారు బయట, లేదంటే ఏ సినిమాకి బయటికే రారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా వాళ్ళు స్పందించరు. అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు చెప్పలేము. ఇంకా కలెక్టర్ల గురించి చెప్పలేము. ఇరిగేషన్ అన్ని శాఖల అధికారులు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నిన్న చూశాను, ఒక సీనియర్ జర్నలిస్ట్ పెట్టాడు, మీరు హైడ్రా హైడ్రా అని పట్టుకుంటున్నారు, మిగతా అన్ని పథకాలన్నీ మర్చిపోయారంటే ఆ సీనియర్ జర్నలిస్ట్ గారిని ప్రశ్నిస్తున్నాను, ఇన్ని రోజులు మీరు ఎక్కడ పోయారు? మరి ఎన్నో సమస్యలు ఒక్కరోజు కూడా మీరు స్పందించలేదు. ఇప్పుడు హైడ్రా మీద మీరు ఏదో మాట్లాడుతున్నారు. హైడ్రా తీసుకొచ్చి చాలా మంచిది, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మంచిది. ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ మీద స్వాగతిస్తుంది. మిగతా సమస్యలు కూడా సాల్వ్ చేయాలా. మూసీ రివర్ ఫ్రంట్ అది ఒకటి పెట్టారు కదా ముఖ్యమంత్రి గారు, దాని మీద దృష్టి పెట్టండి. ఈ అక్రమాలు ఎవరెవరు చేశారు, వాళ్ళకి ఎవరు ప్రతి ప్రజాప్రతినిధులు సహకరించారు, ఓట్ల కోసం ఓట్ల కోసం వాళ్ళకు సహకరించారు అక్రమాలను. వీళ్ళకు అధికారులు, అవినీతి అధికారులు ఈ మూసీ పరివాహక ప్రాంతము, నాలాల ప్రాంతము అండ్ చెరువుల సంబంధించిన అవినీతి అధికారులు అంటే irrigation, H M D A, G H M C, revenue, north tanks అని ఉంది మనకు బుద్ధభవన్లో, వీళ్ళంతా అవినీతి. మేము ఎన్నోసార్లు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా చెప్పలేదు, సమాధానం ఇవ్వట్లేదు. వీళ్ళ మీద చర్యలు తీసుకోండి సార్. ఫస్ట్ ఇల్లు కూలగొట్టండి, కానీ వీళ్ళ మీద ఫస్ట్ తీసుకోండి. ఇల్లు వాళ్ళకు బాధ్యత అంటే ఇల్లు డబ్బులు పెట్టి కట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళు తప్పు చేశారు హండ్రెడ్ పర్సెంట్, వాళ్ళు డబ్బులు పెట్టి కట్టుకున్నారు. మరి ఆ డబ్బులు ఎవరెవరు తీసుకున్నారు వాళ్ళందరి దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు ఒక చూపియండి. వాళ్ళకు అధికారుల ప్రతి ఒక్క అవినీతి అధికారి దగ్గర ఆ డబ్బులు తీసుకొచ్చి వీళ్ళకి వేరే దగ్గర చూపించి వీళ్ళకి ఇల్లు ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు తీయాల్సిందే, చెరువులైనా నాలాల పక్కకైనా ఎక్కడైనా సరే. కానీ వాళ్ళు కూడా ప్రభుత్వము సహాయం చేయాల్సిందే. ఎందుకంటే అవినీతి అధికారులు తిన్నారు, లక్షలు కోట్లు తిన్నారు.